అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ బీరకాయ కూర తొక్కులు పచ్చడి చేశానండి. ఇవి మా పెరట్లో కాసినవేను. ఇలా చేశాను తొక్కులు పచ్చడి, బీరకాయ కూరను. ఇవి లేతగానే ఉన్నాయండి బీరకాయలు. ఇవి పొద్దున్నే బాబుకి లంచ్ కట్ట బాక్స్ ఇవ్వాలి కదా, అందుకే ఉదయం వర్షం పడుతుందండి. అప్పుడు కొంచెం చినుకు ఆగింది, అప్పుడు కోసానండి. ఇవి హాఫ్ కేజీ పైన ఉన్నాయి, 3 కాయలు కాస్తున్నాయండి. ఇట్లా లేతగా ఉంది కదండి, ఇరిగిపోయింది. ఇవి బుడతలు అలాంటివి రాకుండా ఈ ఉల్లిపాయ నెట్స్ వస్తున్నాయి కదండి ఇప్పుడు, అవి కడితే ఉడతలు రావండి. అవి గాలికి రెపరెపలాడుతూ ఉంటాయి కదా, ఉడతలు రావు. ఇంకా పిందెలు కూడా చాలా ఉన్నాయండి, ఒక 10 పిందెలు పైనే ఉన్నాయి. ఈ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి కాయలు. వీటిని ఈరోజు కోసి కూర చేస్తున్నాను. అలాగే ఆ తొక్కలతోటి పచ్చడి చేస్తున్నానండి. ఇలా నెట్ట కట్టడం వల్ల ఉడతలు బెడద ఉండదు. ఇలా కట్టి దాన్ని లోపల ఉంచితే ఉడతలు రావండి. అలాగే బీరకాయలు ఇవి 3 హాఫ్ కేజీ పైన ఉంటాయండి. వీటిని చెక్కు తీసి చెక్కుతో కూడా పచ్చడి చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. లేతకాయలు కదా, ఆ చెక్కును కూడా కడిగి అలా పెట్టాను. ఇవి కొంచెం ఎండుమిర్చితో చేస్తే బాగుంటుంది. అలాగే బీరకాయలు చెక్కు తీసినవి, ఒక ఉల్లిపాయ మీడియం సైజు, దీంతో కూర చేస్తున్నానండి. దీనికి బీరకాయని చాలా వెరైటీస్ చేయొచ్చండి. మసాలా బీరకాయ, అలాగే పాలు పోసి వండుతారు, టమాటా వేసి, అలా చాలా రకాలుగా పచ్చి రొయ్యలు ఎండు రొయ్యలతో కూడా వేసుకుంటారండి నాన్ వెజ్. అలాగే ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీరకాయని కూడా ముక్కలు కడగకూడదండి. బీరకాయ చెక్కు తీసిన తర్వాత కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగాను. ఇప్పుడు దీంతో ముందుగా కూర చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి దాక పెట్టాను. ఇప్పుడు ఈ కూరకి సరిపడా తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత పోపు దినుసులండి, ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలండి. ఈ కూర కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఈ వేగేటప్పుడు కొంచెం బీరకాయ కూరలో ఏ కూరలో అయినా కూడా కరివేపాకు వేస్తాం కదా, 2 రెమ్మల కరివేపాకు వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఒకసారి కలిపి చూసి ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో బీరకాయ ముక్కలు వేస్తున్నాను.
చక్కగా లేత కాయలండి, గింజ కూడా కట్టలేదు, పెద్ద ఎక్కువ లేతగా ఉన్నాయి. ఇప్పుడు అదే మనం బయట కొంటే మార్కెట్లో రేటు బాగానే ఉంది. మన పెరట్లో ప్రకృతి ఇచ్చిన ఆహారం కదండి ఇది. అలాగే కొంచెం నీరు ఊరుతుంది బీరకాయ కూర. ఇప్పుడు కొంచెం పసుపు, దీనికి తగినంత సాల్ట్ వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి. కలిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచాలి. ఎందుకంటే నీరంతా కూడా ఈరిపోయే వరకు కూడా ఉంచాలి. ఇంకా కొంచెం వాటర్ ఉంది కదండి, బీరకాయలో మనం వాటర్ పోయే అవసరం లేదు. బీరకాయ కూర ఎక్కువ నీరు వస్తుంది కదండి మనం వేడి తగలంగానే. ఇప్పుడు దీన్ని దగ్గర పడిన తర్వాత మనం కూరకి సరిపడా తగినంత కారం వేసుకోవాలి. నేనైతే దీనికి ఒక అర స్పూన్ కన్నా కూడా తక్కువే వేస్తున్నానండి. వేసి మొత్తం కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. అలాగే లైక్స్ చేయండి. ఇప్పుడు ఇలా మొత్తం కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. దీనిలో ఎలాంటి మసాలాలు అవసరం లేదు, మామూలుగా వండుతున్నాను కదా. మన చెట్టు మీద అప్పుడప్పుడు తెంపి వండింది కదండి, ఎంతైనా కూడా రుచి బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి మా పెరట్లో కాసిన కాయలు కదా, రుచి బాగుంటుందని నేను పాలు కూడా పోయలేదండి. అప్పుడప్పుడే చేసి బాబుకి లంచ్ బాక్స్ ఇచ్చాను. బీరకాయ తొక్కులు అలాగే ఎండుమిర్చి చేసి చేశానండి. చేసి తాలింపు పెట్టాను. ఇది చాలా బాగుంటుందండి. మనం బీరకాయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అయిపోయిందండి బీరకాయ కూర తొక్కుల పచ్చడి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.